Hi friends, welcome to Ravalisree kitchen. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. చాలా సింపుల్గా అండ్ జిగురు లేకుండా ఎలా చేయాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తానండి. ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు పావుల నూనె వేసుకోవాలండి. ఒక గుప్పడంత పల్లీలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో ఒక స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని నాలుగైదు ఎండుమిరపకాయలు అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీలోకి వెల్లుల్లి చాలా బాగుంటుందండి టేస్ట్. అలా తర్వాత మనం బెండకాయ ముక్కల్ని చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసి ఆ మిశ్రమం, ఉల్లిగడ్డల మిశ్రమం అంతా ఆ బెండకాయలకి పట్టేలాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టే కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటుంటే జిగురు రిలీజ్ అవుతుంది. అలా జిగురు రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతుంటే కలుపుతుంటే జిగురు పోతూ ఉంటుందండి. కొంచెం లైట్గా పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తూనే ఉండాలి. చేసిన తర్వాత మన జిగురంతా పోయిన తర్వాత మన బెండకాయ ఫ్రైలో ముందుగా పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని అవి కూడా కలుపుకోవాలండి. మన బెండకాయ ఫ్రై కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. జిగురు లేకుండా ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో. Thank you for watching this video. Subscribe to Ravalisree kitchen.